పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో స్థానిక శివుడు బొమ్మ సెంటర్లో గల పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద పొట్టి శ్రీరాములు సేవా సమితి ఆధ్వర్యంలో ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని జరిపారు. ఈ కార్యక్రమానికి నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు, పొట్టి శ్రీరాములు సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
ఎంపీపీ మోరబోయిన శ్రీనివాసరావు గారు. జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు గారికి, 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 పొట్టి శ్రీరాములు గారికి, జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు గారికి, జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు గారికి, జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు గారికి.
పుస్తకాల్లో ఉందా? ఏ క్లాస్ మీరు ఇప్పుడు? Ninth class. మీరు ఇప్పటి వరకు ఏమైనా పుస్తకాల్లో పాఠం చదువుకున్నారా? టెన్త్ క్లాస్లో ఏమైనా ఉందా? సిక్స్త్ క్లాస్లో ఉందా? అది కానీ మర్చిపోయారు, ఎవరికి తెలియదు. సో ఇలాంటివి కొంచెం పెద్ద ఎత్తున తీసుకువెళ్తే పిల్లలకి స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఇలాంటి జీవిత చరిత్రలు, డిబేట్లు, ఎలక్యూషన్స్, క్విజ్ కాంపిటీషన్స్ ఇలాంటివి జరగాలి. జరిగినప్పుడే మనం ముందుకు వెళ్తామని తెలియజేస్తూ మరొకసారి పొట్టి శ్రీరాములు సేవా సమితికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంతా చేస్తాం ప్రతి కార్యక్రమానికి. మరి ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా ఈ కార్యక్రమం చేపించడం కూడా నిజంగా ఎంతో గొప్ప విషయం. అలాగే పొట్టి శ్రీరాములు గారికి ఇప్పుడే ఇప్పుడున్న జనరేషన్ కూడా తెలియాలనే ఉద్దేశంతో మరి మరి సేవా సమితి వారు వారం రోజుల ముందే మరి స్కూల్కి వెళ్ళి స్కూల్లో పిల్లలు కూడా డెబిట్ పెట్టి మరి పొట్టి శ్రీరాములు గారు మన ఆంధ్ర రాష్ట్రం కోసం చేసిన త్యాగానికి, వారు చేసిన కష్టం కూడా వాళ్ళకు డెబిట్ పెట్టి వాళ్ళకు ప్రైజ్ ఇవ్వడం కూడా నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే పాతవారు మనకి గాంధీ గారు.